Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 133వ భాగం. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి నిద్రపో అనడంతో 10 నిమిషాల్లో వేడివేడి నీళ్లతో స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీద వాలిపోయింది అన్విత. అన్వి భోంచేసావా అంటూ వచ్చిన అరవింద్ అప్పటికే గాఢ నిద్రలో ఉన్న అన్వితని చూసి అప్పుడే నిద్రపోయావా అనుకుంటూ తన పక్కనే కూర్చుని బన్గా చుట్టుకున్న తన హెయిర్ని లీవ్ చేసి ఆకలికి నిద్రకి ఒక్క క్షణం కూడా ఆగలేదు అనుకుంటూ చెల్లెలి నుదుటిని ప్రేమగా ముద్దాడి బాల్కనీలోకొచ్చాడు అరవింద్. అప్పుడే డోర్ ఓపెన్ చేసిన నేత్ర కనిపించడంతో రైలింగ్కి చేతులు ఆనుకొని తననే చూస్తుండిపోయాడు. డిమ్ లైట్ వెలుతురులో సైతం అరవింద్ ఆహార్యాన్ని గుర్తుపట్టిన నేత్ర, వీళ్ళకి 6th ఫ్లోర్లో ఇచ్చారా, పక్కనే ఇస్తే బాగుండేది, ఈ మాస్టర్ లేనప్పుడు అన్వితతో మాట్లాడడానికి అయ్యేది అనుకుంటుంటే ఆమెనే చూస్తున్న అతనిలో ఎటాంటి భావమూ లేదు. జస్ట్ కో ప్యాసింజర్గా తనతో పాటు వచ్చింది, డిజైనర్గా అదే రెస్టారెంట్లో ఉంటుంది అంతే. ఏంటి తినేసాలా చూస్తున్నాడు? కొంపదీసి నేను విక్రమ్ ఒకే రూమ్లో ఉంటామనుకుంటున్నాడా? చిచి లేదులే, ఫ్లైట్లోనే నేనంటే గట్టిగా చెప్పాను కదా, అలాంటి ఆలోచనలేమీ చెయ్యడులే. కానీ ఎందుకిలా చూస్తున్నాడు అనుకుంటుండగానే కాసేపటికి అరవింద్ లోపలికెళ్ళిపోతే ఎవరో కాలింగ్ బెల్ కొట్టడంతో ఈ టైంలో ఎవరై ఉంటారనుకుంటూ హిడెన్ హోల్లో నుండి చూసిన నేత్రకి హోటల్ వాళ్ళని అర్థమై డోర్ ఓపెన్ చేసింది. Madam, you have order Indian food? I don't have any order items, maybe some others. Yes ma'am, but they order in for you. But whose? I don't know అంటూ పార్సిల్ చేతిలో పెట్టేసి వెళ్ళిపోతే విక్రమ్ ఆర్డర్ చేసి ఉంటాడనుకుని పిజ్జాలు బర్గర్లు కాకుండా అన్నం పప్పుతో ఉన్న ఇండియన్ ఫుడ్ని హ్యాపీగా తిని బెడ్ మీద వాలిపోయింది నేత్ర. అదే ఇండియన్ ఫుడ్ టేబుల్ మీద కనిపిస్తున్నా తినాలనిపించక సోఫాలో వెనక్కి వాలి ఆలోచనలతో కలత నిద్రపోయాడు అరవింద్. మార్నింగ్ 8కి అందరూ బ్రేక్ఫాస్ట్కి అటెండ్ అయితే కళ్ళతోనే గుడ్ మార్నింగ్ అంటూ పలకరించుకున్నారు వదిన మరదళ్ళు. తనతో మాట్లాడతామని ఎంత ట్రై చేసినా అరవింద్ పక్కనే ఉండడంతో కుదరలేదు నేత్రకి. వికీ, మీటింగ్ ఎన్నింటికి? 9 to 5 మధ్యలో ఓ 1 అవర్ లంచ్ బ్రేక్. తర్వాత ఫ్రీ టైం, హ్యాపీగా సైట్ సీయింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. మనం వచ్చింది సైట్ సీయింగ్కి కాదు విక్కీ. అంటే ఏంటి, ఆ టైంలో కూడా డిజైన్స్ గీస్తూ కూర్చుంటావా? మనం వచ్చింది అందుకే కదా. కానీ ఇంత దూరం వచ్చాక మనకంటూ పర్సనల్ స్పేస్ కూడా ఉండాలి. ఈవినింగ్ సైట్ సీయింగ్కి నేను అన్ని ఏర్పాట్లు చేశాను. ఈ మాస్టర్ అన్విని సైట్ సీయింగ్కి తీసుకెళ్తాడో లేదో, పాపం అదసలే పిచ్చిది, ఎక్కడికి నోరు తెరిచి అడగను కూడా అడగదు అనుకుంటుంటే తను హ్యాండ్ వాష్కి వెళ్ళడం చూసి నేత్ర కూడా అరవింద్కి కనిపించకుండా వెళ్ళింది.
తన వెనక నుండి హక్ చేసుకుని, గుడ్ మార్నింగ్ బంగారం. గుడ్ మార్నింగ్ వదినా. నైట్ బాగా నిద్ర పట్టిందా? ఓ బాగా పట్టింది. సరే కానీ మీ అన్నయ్య నిన్ను సైట్ సీయింగ్కి తీసుకెళ్తానన్నాడా? నాకేం తెలుసు వదినా. అవును కదా, ఆ మనిషికి ఇలాంటివి చెప్పే అలవాటు కూడానా? సరే అయితే నువ్వెలాగైనా ఈరోజు ఈవినింగ్ నుండి ఫ్రీ టైంనే, కంపెనీ వాళ్ళే వెహికల్ అరేంజ్ చేస్తున్నారు. మీ అన్నయ్యని ఒప్పించి నువ్వు. నేనా? అన్నయ్యతో మాట్లాడాలంటేనే నాకు భయం, ఇక సైట్ సీయింగ్కి అడగడం కూడానా? తల మీద చిన్నగా ముట్టి, ఎప్పుడూ ఇలా భయపడుతూనే ఉంటావా? ధైర్యంగా మాట్లాడితే కదా మీ అన్నయ్యకి నువ్వంటే ఎంత ఇష్టమో తెలిసేది. ఈరోజు మేము వెళ్తున్నాం, మాతో పాటు మీరు కూడా వస్తున్నారు. ముందైతే మీ అన్నయ్యని అడుగు. నువ్వు అడగకపోతే మీ అన్నయ్య కాదనలేడు. నిజంగానా? నవ్వి, నిజంగా నీ ఇష్టాన్ని మీ అన్నయ్య ఎప్పుడూ కాదనడు. అయితే నిక్కీ అంటే నాకు ఇష్టమని అన్నయ్యకి తెలుసు, కానీ ఎందుకు నా నుండి తనని దూరం చేశాడు అనుకుంటుంటే అర్థమైందా? ట్రై చేస్తాను వదినా. ట్రై చేయడం కాదు, ఎలాగైనా ఒప్పించాలి అని చెప్పి ఇంతలో అరవింద్ రావడంతో పక్కకు తప్పుకుంది నేత్ర. అన్వి, నేను ఈవినింగ్ 5 లోపు వచ్చేస్తాను. బుక్ తెచ్చుకున్నావు కదా, చదువుకుంటూ ఉండు. టీవీలో ఇండియన్ ఛానల్స్ కూడా వస్తాయి, నీకేం కావాలో పెట్టుకో. కానీ అన్నయ్య ఒక్కదాన్నే ఉండాలంటే నాకు భయంగా ఉంది. మరేం పర్లేదు, ఈ రెస్టారెంట్ ఫుల్ సెక్యూరిటీతో ఉంటుంది. ఎమర్జెన్సీ ఏమైనా అయితే నా నెంబర్ గుర్తుందిగా, ల్యాండ్ నుండి కాల్ చేయి. అయితే అన్నయ్య వెళ్ళిపోగానే నిక్కీకి కాల్ చేయాలి అనుకుంటుంటే తన మనసు చదివినట్టే హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని, ఆ నెంబర్ మా నెంబర్స్ అన్నీ ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఎన్రోల్డ్ అయి ఉంటాయి, వాటికి మాత్రమే ఫోన్ చేయగలవు, ఇక వేరే ఏ నెంబర్లకి ఫోన్ చేయాలన్నా కుదరదు అని సీరియస్గా చెప్తుంటే గుటకలు మింగుతూ సరేనంది అన్విత. తన చెంప మీద నిమిరి, జాగ్రత్త, డోర్ క్లోజ్ చేసుకో అని చెప్పి అరవింద్ వెళ్ళిపోగానే, అమ్మో అన్నయ్య నువ్వు మామూలుడివి కాదు, వదినన్నట్టు మనసులో ఏమనుకుంటామో కూడా దాన్ని అవలీలగా చదివేస్తావు, నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకుని ల్యాండ్లైన్ వైపు చూసి ఇంకెవరికి ఫోన్ చేస్తాను నా మొహం అనుకుని బ్యాగ్లో ఉన్న బుక్స్ బయటికి తీసింది అన్విత. సరిగ్గా 9:30కి స్టార్ట్ అయిన మీటింగ్లో ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చిన సీనియర్ మోస్ట్ డిజైనర్లందరూ అందరికీ welcome చెప్పి, Mister Aravind, we are very happy that you are attending along with everyone. We did not expect that you who won 3 times will also come. నవ్వుతూ పైకి లేచి thank you అని, as long as you win 3 times you don't have to win every time. To learn win experience don't work either. That's why I'm coming here as a trainer అనడంతో వెరీ గుడ్ మిస్టర్ అరవింద్ అంటూ అందరూ క్లాప్స్ కొట్టారు. Thank you చెప్పి వినయంగా కూర్చుంటే తను చెప్పిన విధానానికి అతన్ని చూస్తుండిపోయింది నేత్ర.
Then we can start the session అంటూ స్టార్ట్ అయిన మీటింగ్ నిర్విరామంగా కొనసాగుతుంది. ఇలాంటి వాటి మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేని విక్రమ్ ఏదో నామమాత్రంగానే వాళ్ళు చెప్పేది వింటున్నాడు. వాళ్ళు నేర్పిస్తున్న ట్రిక్స్ని చూపిస్తున్న డిజైన్స్ని తీక్షణంగా అబ్జర్వ్ చేస్తూ పాయింట్స్ అన్నీ నోట్ చేసుకుంటున్నారు అరవింద నేత్రలు. చూస్తుండగానే లంచ్ బ్రేక్ అవ్వడంతో ఇంకా లేవకుండా ఏవో పాయింట్స్ నోట్ చేసుకుంటున్న నేత్రని చూసి, హలో మేడం, ఇదేమీ బోర్డ్ ఎగ్జామ్స్ కాదు, జస్ట్ పబ్లిసిటీ కోసం మనకి ట్రైనింగ్ ఇస్తున్నారు. లంచ్ టైం అయింది పదా, నేను తర్వాత తింటాలే, నువ్వు వెళ్ళు అనడంతో, అలా కుదరదు, నేను తీసుకొచ్చినప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ నాది అంటూ బలవంతంగా పైకి లేపడంతో ఫైల్ క్లోజ్ చేసింది నేత్ర. అప్పుడే ఏదో ఫోన్ రావడంతో నువ్వు భోంచేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తానంటూ విక్రమ్ పక్కకెళ్ళాడు. నేత్ర పట్టుకున్న ప్లేట్ని మరోవైపు పట్టుకున్నాడు అరవింద్ కూడా. ఈ ప్లేట్ ఫస్ట్ నేను పట్టుకున్నాను వదులు, ముందు నేను పట్టుకున్నాను నువ్వే వదులు. అరవింద్ don't irritate me. అదే నేను చెప్తున్నా, లివ్ it. ఇంకా చాలా ప్లేట్స్ ఉన్నాయి కదా, తీసుకో, అదేదో నువ్వే చెయ్యి అంటూ విసురుగా లాక్కోవడంతో ప్లేట్ కాస్త అరవింద్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఇడియట్ అని కోపంగా తిట్టుకుంటూ మరో ప్లేట్ తీసుకుంది నేత్ర. పోవే పుస్కి అనుకుంటూ తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ సెల్ఫ్ సర్వ్ చేసుకుని అన్విత భోంచేసిందో లేదో కనుక్కోవడానికి రూమ్కి కాల్ చేశాడు అరవింద్. అరవింద్ని పెట్టుకుంటూ విసురుగా ఐటమ్స్ అన్నీ వడ్డించుకుంటుంటే ఎవరి మీద కారాలు మిరియాలు నూరుతున్నావంటూ వచ్చిన విక్రమ్ని చేతి మీద వేడిగా ఉన్న సూప్ వేయగానే అబ్బా అంటూ మంటకి చెయ్యి లాగేసుకుని, రాక్షసి ఎందుకే ఇలా చేశావు, పళ్ళు బిగబట్టి మంటగా ఉంది కదా, నాకు అందుకే మంటగా ఉంది అనుకుంటూ ఒక చైర్లో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్న అరవింద్ని తినేసేలా చూస్తూ బర్గర్ని పరపరా నములుతుంది నేత్ర. చెయ్యి ఊదుకుంటూ, ఏమైంది దీనికి, ఉన్నట్టుండి దయ్యంగాని పట్టిందా ఏంటి, ఇప్పుడు గెలికానంటే ప్లేట్ మొత్తం నా నెత్తిన గుమ్మరిస్తుంది, ఎందుకొచ్చిన కోలా అనుకుంటూ మరో చోట కూర్చున్నాడు. హలో అన్నయ్య, అన్వి లంచ్ వచ్చిందా, భోంచేసావా? చేశానన్నయ్య. బోర్ ఫీల్ అవుతున్నావా? ఇప్పటిదాకా లేదు, చదువుకుంటున్నాను, ఇప్పుడే టీవీ చూస్తున్నా. ఓకే, ఎమర్జెన్సీ కాల్ ఏమైనా ఉంటే కాల్ చేయి, త్వరగా వచ్చేస్తానంటూ ఫోన్ పెట్టేయగానే ఎక్కడి నుండి వచ్చిందో కానీ అరవింద్ అంటూ ఒక ఇంగ్లీష్ అమ్మాయి పరుగున వచ్చి అరవింద్ని వెనక నుండి హక్ చేసుకుంది. అతన్ని చూస్తూ తింటున్న నేత్ర నోట్లోనే బర్గర్ కిందకి జారిపోతే వాళ్ళని చూస్తూ కూర్చున్న చోటే లేచి నిలబడింది నేత్ర.